కర్నూలు ప్రమాదం తర్వాత అనేక అంశాలు చర్చకు దారితీస్తున్నాయి. రోడ్లపై సరైన సంకేతాలు లేవంటూ కూడా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రోడ్డుపై ఉండేటువంటి నిబంధనలు పాటించడం ద్వారా ప్రమాదాలు నివారించవచ్చని చెప్తున్నారు అధికారులు. రోడ్డుపై ప్రధానంగా మూడు రకాల సైన్ బోర్డ్స్ ఉంటాయంటున్నారు రవాణా శాఖ అధికారులు. వీటిని పాటించడం ద్వారా ప్రమాదాలను అరికట్టవచ్చని చెప్తున్నారు. రోడ్డు మీద ఉండేటువంటి సైన్ బోర్డ్స్ ఏంటవి? సూచనలు చేసే సైన్ బోర్డు ఒకటి, సమాచారం అందించే సైన్ బోర్డు ఒకటి, తప్పకుండా పాటించాల్సిన సైన్ బోర్డు ఒకటి. ఇందులో తప్పకుండా పాటించాల్సిన సైన్ బోర్డ్స్ ని అనుసరిస్తే ప్రమాదాలను చాలా వరకు కూడా నివారించవచ్చు అంటున్నారు ఎక్స్పర్ట్స్. సైన్ బోర్డు వల్ల రోడ్డు ముందు భాగంలో ఎలాంటి పరిస్థితి ఉందో కూడా ముందే తెలుసుకోవచ్చు అంటున్నారు. ఈ సూచనలకు సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా సీనియర్ కరెస్పాండెంట్ ఎలేందర్ అందిస్తారు.
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఏ సైన్ బోర్డు ఎలాంటి సూచన చేస్తుంది, దాన్ని పాటిస్తే ఎంత మనం సేఫ్గా ఉండొచ్చు అనే అంశాలకు సంబంధించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి సంబంధించి రవాణా శాఖకు సంబంధించినటువంటి అధికారులు motor vehicle inspector Suresh Reddy sir మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సైన్ బోర్డులకు సంబంధించి ఎవి పాటించాలి, ఎవి మనకి ఎంతవరకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాయి అనే అంశాలకు సంబంధించి ఆయన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మామూలుగా సైన్ బోర్డ్స్ చాలా వరకు రోడ్డు మీద చాలా రకాలైనటువంటి సైన్ బోర్డ్స్ కనిపిస్తుంటాయి. ఏ సైన్ బోర్డులు ఎన్ని రకాలు ఉంటాయి, అసలు సైన్ బోర్డులు ఎన్ని రకాలు ఉంటాయి? ఫస్ట్ మనకి
ఇప్పుడు సైన్ బోర్డులు మేము రోడ్ల రోడ్ల మీద ఆ, ప్రజల యొక్క రక్షణ కోసము మూడు రకాల సైన్ బోర్డ్స్ మేము డిస్ప్లే చేస్తామండి. ఒకటేమో కాషనరీ సైన్ బోర్డ్స్, రెండోదేమో మ్యాండేటరీ సైన్ బోర్డ్స్, మూడోదేమో ఇన్ఫర్మేషన్ ఇచ్చే sign boards, informa informatory sign boards. Cautionary అంటే హెచ్చరిక, ముందర స్పీడ్ బ్రేకర్ ఉన్నది, లేకపోతే ముందర వాగు ఉన్నది, లేకపోతే ముందర నేరో రోడ్ ఉన్నది, లేకపోతే ముందర బ్రిడ్జ్ ఉన్నది, చిన్న బ్రిడ్జ్ ఇరుకైన వంతెన ఉన్నది, అట్లాంటిదేమో కాషనరీ కిందికి వస్తుంది. అక్కడ డ్రైవరు తప్పకుండా ఎదురుగా వచ్చే ట్రాఫిక్ను గమనించుకుంటూ వాహనాన్ని నడిపేది ఉంటుంది. అవన్నీ కాషనరీ సిగ్నల్స్. అవి మ్యాండేటరీ సిగ్నల్స్ అంటే కంపల్సరీగా పాటించవలసినవి. Not to overtake అని ఉంటుంది ఒక దగ్గర, ఓవర్టేక్ చేయొద్దు అని ఒక సిగ్నల్ ఉంటుంది ఎగ్జాంపుల్కి. అక్కడ కంపల్సరీగా ఓవర్టేక్ చేయొద్దు, అది తప్పకుండా పాటించవలసిన సిగ్నలు. అక్కడ తప్ప ఒక దగ్గర not to stop అనే బోర్డు ఉంటుంది. అక్కడ అసలు వాహనం నిలపరాదు మొత్తానికి. అక్కడ వాహనం నిలిపితే ఇతర వాహనదారులకు ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అట్లాంటి మ్యాండేటరీ బోర్డ్స్. తర్వాత ఇన్ఫర్మేషన్ ఇచ్చే బోర్డ్స్. ఇన్ఫర్మేషన్ ఇచ్చేటివి ఏంటి అంటే ముందర ఎంత దూరంలో పెట్రోల్ బంక్ ఉన్నది, లేకపోతే ముందర ఎంత దూరంలో ఆసుపత్రి ఉన్నది, లేకపోతే ముందర ఎంత దూరంలో మన ఫస్ట్ ఎయిడ్ ప్రథమ చికిత్స చేసే సెంటర్లు అవైలబుల్గా ఉన్నాయి, ముందర ఎంత దూరంలో మీకు హోటల్స్ అవైలబుల్గా ఉన్నాయి అనేది ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే సిగ్నల్స్. ఇట్లా మూడు రకాల సిగ్నల్స్ ఉంటాయి. దీంట్లో తప్పకుండా పాటించవలసినవి మాత్రం ఈ మ్యాండేటరీ సిగ్నల్స్ మాత్రం తప్పకుండా పాటించాలి.
అయితే ఇప్పుడు మూడు రకాల సింబల్స్లో చాలా వరకు మనకి రోడ్డుపై వెళ్తుంటే లెఫ్ట్కి వెళ్ళాలని, రైట్కి వెళ్ళాలని, లైక్ మనం ఇక్కడ చూస్తున్నట్టు ఇట్లాంటి సింబల్స్ కనిపిస్తుంటాయి కదా. సో ఇప్పుడు ఈ ఇలాంటి సింబల్స్ వచ్చినప్పుడు ఎట్లాంటి డ్రైవర్ ఎట్లాంటి నిర్ణయం తీసుకోవాలి, దానికి ఏ ఏ సైన్ బోర్డ్కి ఏ ఏం సూచిస్తుందని చెప్పండి.
ఇప్పుడు ఇక్కడ మీకు పైన చూపించే ఈ సిగ్నల్ ఉన్నది, ఇక్కడ మీరు వాహనాన్ని నిలిపొద్దు. తర్వాత ఇక్కడ చూపించే సిగ్నల్ ఏంటంటే ఇతర ఇతరులకు మనము దారి ఇవ్వాలి. ఇక్కడ చూపించేది ఏంటంటే వన్ వే, పోవడానికి ఉన్నది రావడానికి లేదు. ఇక్కడ ఈ సిగ్నల్ ఏంటంటే పోవడానికి లేదు కానీ రావడానికి ఉన్నది. ఇక్కడ అసలు ఎంట్రీయే లేదు, ఇక్కడ రెండు వైపులా ఎంట్రీ లేదు, ఇక్కడ ఎడమ కుడివైపు తిరగడము నిషేధము. ఇట్లా ఇవన్నీ హారన్ కొట్టడం నిషేధము, పాదచారులు నిషేధము, సైకిళ్ళు నిషేధము, కార్లు, భారీ వాహనాలు నిషేధము, యూటర్న్ నిషేధము, అట్లా ఇవన్నీ సిగ్నల్స్ అన్నట్టు. ఇక్కడనేమో హైట్కి సంబంధించి, వెయిట్కి సంబంధించి, స్పీడ్కి సంబంధించిన నిషేధ సిగ్నల్స్ ఇవన్నీ.
వీటన్నిటినీ పాటిస్తే ఎలాంటి ప్రమాదాలు మన దరి చేరవు అనేది రవాణా శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక్కడ ఇప్పుడు జరు ఇప్పుడు చూస్తున్నటువంటి రోడ్డు ప్రమాదాలు కావచ్చు, బస్సు ప్రమాదాలు అన్నిటి కూడా ఇలాంటి సిమ్ సిగ్నల్స్ కావచ్చు, రవాణా శాఖ ఇచ్చేటువంటి సింబల్స్ని పాటించకపోవడం, తెలియకపోవడం వల్లే ఇట్లాంటి ప్రమాదం జరుగుతుందనేది భావిస్తున్నారు. సో ఇవి పాటిస్తే ప్రమాదం నుంచి మనం బయటపడవచ్చు, సురక్షితమైనటువంటి ప్రయాణం చేయొచ్చు అనేది అధికారులు చెప్తున్నారు. రోడ్డు భద్రత భాగంగా రవాణా శాఖ ఎప్పటికప్పుడు ఇలాంటి అవేర్నెస్ కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ కూడా మరోసారి TV9 వేదికగా రవాణా శాఖ అధికారులు రోడ్డు భద్రతకు సంబంధించి సింబల్స్, సిగ్నల్స్, ఎట్లాంటివి సింబల్స్ ఉంటాయి, ఆ సైన్ ఇండికేట్ చేసేటువంటి విషయం ఏంటి అనే అంశాలకు సంబంధించి మనతో మాట్లాడే ప్రయత్నం చేశారు. వీడియో జర్నలిస్ట్ సన్నీతో ఎలేందర్ రెడ్డి, TV nine, Hyderabad.